ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్కారం పెందోర్ నర్సింములు గారు.
నమస్తే సార్.
మీకు మొత్తం ఎన్ని ఎకరాల వ్యవసాయం భూమి ఉన్నది? అది ఎసుంటి భూమి?
ఐదు ఎకరాల ముప్పై మూడు గుంటలు ఉన్నది. అయితే నల్లరేగడి భూమి
నీళ్ళ సవలతు ఉన్నదా దానికి?
ఉన్నది కానీ ఐదు పర్సెంట్ దాకా ఉన్నది. ఐదు పర్సెంట్ అంటే బావి తవ్విపించిన, అయితే మొక్కల మంట దాకా తవ్విపించిన, అది లోపల మొత్తం బండనే వచ్చింది పరుపు లెక్క. అయినా రెండుసార్లు బ్లాస్టింగ్ చేసిన, అయినా మనతోటి కాక ఇక ఆగి ఉన్నది.
మరి మీరేం చదువుకున్నారు? ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
నేను ఇంటర్మీడియట్ చదువుకున్నా. అయితే ఆరు ఏడు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా.
మీ కుటుంబం గురించి చెప్పు. మీ కుటుంబంలో ఓళ్ళు ఉంటారు, ఎందరు మంది వ్యవసాయం చేస్తున్నారు మీ కుటుంబంలో?
నేను, మా తమ్ముడు, మా అమ్మ, మా భార్య, నాకు ఒక్కడు పిల్లడు.
అంటే మీ కుటుంబ సభ్యులు ఐదుగురు, వ్యవసాయం మాత్రం ఇద్దరే చేస్తున్నారు.
అవో అవో అంటే నేను, మా తమ్ముడు.
ఓళ్ళు మీకు జీతగాళ్ళు కానీ ఈ కైకిలోళ్ళు కానీ ఏం అవసరం లేదు మీకు,
ఎవరు లేరు. లేదు ఇక పత్తి ఏరడానికి అయితే ఇట్లా అవసరం కదా కైకిలోళ్ళు. ఇట్లా జీతం బీతం ఏం పెట్టామన్నట్టు మేము చేసుకుంటాం.
మీరే చేస్తున్నారు. ఎట్లా ఎడ్లున్నాయి, ఇంకా ట్రాక్టర్ గింతున్నదా, వాటి ఎడ్ల మీద చేస్తారా?
ఏ మొత్తం ఎడ్ల మీద చేస్తాము. ట్రాక్టర్ విక్టర్ ఏం లేదు, ఎడ్ల మీద చేస్తాం.
మరి ఈ సంవత్సరం ఏమేం పంటలు వేసింది ఈ ఐదు ఎకరాల భూమిలో?
నాలుగు ఎకరాలు ఏమో పత్తి వేసిన, మిగతా మర కందులు వేసిన.
తొగరి పంట ఇట్లా అంతర పంట వేసినావు కదా,
అంతర పంట లెక్కన వేసిన. అంతర పంట లెక్కన వేసిన.
మరి పత్తి గురించి చెప్పు, ఎట్లున్నది పత్తి? ఇప్పటిదాకా ఎంత వెళ్ళింది పత్తి నీకు?
నేను ఇప్పుడు ఒకటే కొండ్ర ఏరినా, ఒకటే కొండ్రలో ఒక కుంటలో ఎనభై కిలోలు వెళ్ళింది.
ఒకటే కొనరు.
ఒకటే కొండ్రలో. అది ఇంకా సగం కూడా కాలేదు.
ఇప్పుడు ఎట్లున్నది మరి పత్తి? ఎంత వెళ్తుంది అనుకుంటున్నావు? అంటే ఆ పత్తిని చూస్తే నీకు ఏమనిపిస్తుంది? ఎన్ని క్వింటల్ దానికి వెళ్ళే అవకాశం ఉన్నది మరి?
ఇప్పుడైతే దాదాపు నాకు ఒక ఇరవై కుంటాలు వెళ్తుంది అన్నట్టు అయితే ఉన్నది ఒక ఏరుడికే. ఎందుకంటే ఒకసారి ఇక నీళ్ళు ఇచ్చిన నేను మొన్న, అయితే దాని అక్కడికి వెళ్ళి మంచిగా కాసింది
మరి ఈ సంవత్సరం ఎక్కువ మంది వ్యవసాయదారులు ఏమంటున్నారు అంటే, అరే గులాబీ రంగు పురుగు వచ్చింది, ఇంకా కాయ తొలిచే పురుగు వచ్చి కాయ అందులోనే ఖరాబ్ అవుతుంది. అసుంటి పరిశాన్ మీకు ఏమైనా ఉన్నదా ఈ జైనూర్ పట్టెకు?
ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ అయితే గులాబీ రంగు పురుగు వచ్చింది మా దగ్గర. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే పత్తి కూడా తీసేసిండ్రు. నేను కూడా ఇంకా తీయాలి, దీపావళి అయినాక తీస్తాను నేను కూడా.
అంటే ఏరుకొని తీసేస్తావు ఇక?
ఏరుకొని తీసేస్తా.
మళ్ళీ రెండో పంటగా ఏమన్నా వేస్తావా?
వేస్తా కానీ ఎందుకంటే నీళ్ళు కొద్దిగా లేదు, కానీ అయినా శనగ వేయాలన్నట్టు ఉన్నది.
శనగకు ఒక రెండు తడలు ఉంటే అయిపోయా.
కానీ ఏడ కాదు కదా, ఒకటే తడిలా నీళ్ళు ఖతం అయ్యేటట్టు ఉన్నది. ఒక గంట సేపు నడుస్తుంది కదా.
ఇటు చలి ఎక్క పెడుతుంది కాబట్టి శనగ వేసుకోవచ్చు అనుకుంటా.
వేసుకోవచ్చు కానీ నీళ్ళు ఉంటేనేమో ఏమైనా పెట్టుబడి అనేది వస్తుంది, లేకుంటే ఏడ మనం వేసిన ఖర్చు కూడా వెళ్ళదు అట్లా అన్నట్టు.
మరి ఈ సంవత్సరం పత్తి పంట వేసినా కదా, ఈ పత్తికి ఎంత ఖర్చు చేసినావు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా నేను నేను ఒక ముప్పై వేలు దాకా ఖర్చు పెట్టి ఇత్తు ఇత్తులకు ఎరువులకు అవన్నిటికీ ఇక.
అన్ని ఇత్తులకు ఎరువులకు అన్నిటికీ ఎన్ని క్వింటాళ్ళు వెళ్తే లాభం వస్తుంది నీకు?
అయినా ఈ సంవత్సరం అంటే పోయిన సంవత్సరం లెక్క అయితే వస్తలేదు, అయినా ఇక నాకైతే పర్వాలేదు అన్నట్టు. ఇక లేకుంటే మా ఊళ్ళో అయితే కొన్ని కుంటలు వెళ్ళతందు కూడా ముష్కిల్ ఉన్నది అంత. ఆ వర్షంతో బాగానే దెబ్బతిన్నది.
మీకు ఎప్పుడు పడ్డ వానతోని ఈ నష్టమైంది?
అంటే మొన్న సెప్టెంబర్లో ఫస్ట్ దాకా పడ్డది కదా, దాంతో బాగా ఖరాబ్ అయింది. నాది కూడా అంటూనేమి ఒక ట్వంటీ పర్సెంట్ అయితే కాయ మొత్తం ఖరాబ్ అయింది. మొత్తం పుచ్చు అంటే ఇక కంటిన్యూ ఉన్నది వర్షము, దాంతో మొత్తం ఖరాబ్ అయింది కాయ.
మరి ఇట్లా పత్తి అందరికి కుంటలు వెళ్తున్నది కానీ మీకు మంచిగానే ఇరవై కుంటల దాకా వెళ్తుంది అంటుండ్రు. ఇట్లా మీరు ఏం చేసిండ్రు మరి ప్రత్యేకంగా ఏమో పత్తిలు ఏమైనా పనులు చేసిండ్రా ఈ ఇంతగానో వెళ్ళేందుకు?
అంటే నేనేమంటే మన ఎరువు వేసిన, మన ఆవులది గోదాలది, దాంతో కొద్దిగా నాకు మంచిగా అనిపిస్తున్నది.
ఏ ఎరువు? గోదావరి. గోదావరి వేరే లేలేనా?
అయితే సగం మంది వేసిండ్రు, వాళ్ళకైనా పర్వాలేదు. ఎరువు వేయలేదా వాళ్ళకేమో ఇట్లా అంటే ఒక కుంటలు కూడా వెళ్ళేటట్టు లేదు, అట్లా ఉన్న పరిస్థితి.
మరి కూరగాయలు వేసుకోవచ్చు, ఇంకా వేరే పంటలు వేసుకోవచ్చు కదా, మీరు అవి వేయకుండా ఇట్లా పత్తి ఎందుకు వేస్తున్నారు మరి ఈ పత్తెలా?
అంటే మాకు ఫస్ట్ అయితే నీళ్ళ సౌకర్యం లేదు, లేకుంటే వేస్తాం మేము, అన్నీ వస్తాయి. కానీ ఏమంటే నీళ్ళు లేకనే వేస్తలేము అన్నట్టు కూరగాయలు అవన్నీ.
మరి ఒక రైతుగా వేరే వాళ్ళకి ఏం చెప్తావు? అంటే ఒక ఏడు సంవత్సరాలుగా మంచిగా చదువుకున్న మనిషిగా వ్యవసాయం చేస్తున్నావు కదా, వేరే రైతులకు ఏం చెప్తావు? ఎట్లా చేసుకుంటే వ్యవసాయంలో లాభం ఉన్నది అంటావు మరి?
ఇక మాకు తెలిసిన మట్టుకైతే చెప్తాము ఇట్లా మనము ఎరువు వేయాలని. అయినా వేస్తున్నా కానీ కాకపోతే మా దగ్గర భూమి మొత్తము ఇది ఉన్నది, పరుపు భూమి ఉన్నది. ఒక జానేడు దాకా కూడా లోతు ఉండదు అన్నట్టు.
అంటే జానెడు దాకానే మన్ను ఉంటుంది, మళ్ళీ అంతా బండలే ఉంటాయా?
ఒక నాలుగైదు మొత్తం బండలే ఉంటాయి. ఇప్పుడు నాది వచ్చాను అంటూనేమి నాది కూడా మొత్తం అట్లనే. ఏమంటే ఇక ప్రతి సంవత్సరం వేస్తున్నాం అన్నట్టు ఏదో వెళ్తున్నది, లేకుంటే ఒక్కొక్కరు అయితే వేస్తలేరు కదా. అలాగంటూనేమి ఇది యాభై కిలోలు కూడా వెళ్తలేదు, అట్లా ఉన్నది.
ఈ నీళ్ళ సవలతు ఉంటే మంచిగా ఉంటుంది అంటారు. అంటే ఎట్లా చేసుకోవాలి మరి వాళ్ళు? అంటే లాభం రావాలంటే
నీళ్ళ సౌకర్యము ఉండాలి, ఓలదాలు చేస్తే ఇంకా బాగుంటుంది.
అంటే వేరేళ్ళ మీద కైకిలుల మీద ఆధారపడకుండా మనది మనం చేసుకుంటే లాభం ఉన్నది అంటారు.
ఇగో మన దగ్గర అయితే కైకిల మీద వాళ్ళ ఆధారపడి ఉండమన్నట్టు, మాది మనదే చేస్తామన్నట్టు అట్లా.
మరి ఈ వ్యవసాయం చూసుకున్నట్లయితే లాభం ఉన్నది అంటారా మరి? మీ ఇద్దరికి కైకిలు కానీ జీతం కానీ పడుతున్నదా మీకు?
ఈ సంవత్సరం ఇక మనకైనా పర్వాలేదు అన్నట్టు, కానీ ఇక పోయిన సంవత్సరం లెక్క చూస్తే లాస్ అనిపిస్తున్నది.
అసలు మొత్తం మీద చూసుకున్నట్లయితే వ్యవసాయంలో లాభమా నష్టమా?
ఇక ఏం లేదు, మీడియం అన్నట్టు చెయ్యని పడుతుంది. వేరే అయితే మనకు ఉపాధి లేదు. ఇక మనం ఇంటర్మీడియట్ చేసిన ఏమైనా జాబ్ చేద్దామంటే జాబులు అయితే లేవు అట్లా. ఇక ఇక మాకేమి ఇక మా తండ్రి సంపాదించింది వ్యవసాయం తప్ప వేరేది అయితే ఏం లేదు.
ఐదు ఎకరాలే ఇక పట్టడం కానీ ఇంకా వేరేళ్ళది పట్టుడు చేసుడు అట్లా ఏం లేదు ఇక.
ఐదు ఎకరాలే అట్లా చేస్తాం కానీ ఇప్పుడు ఏడ ఇక దొరుకుతలేదు.
ఇంకా మరి ముందాట ఇంకా ఏమన్నా కొత్త పంటలు కానీ ఇట్లా కొత్త తీరు ఏమన్నా వ్యవసాయం చేయాలని ఏమన్నా ఆలోచన ఉన్నదా మీకు?
అట్లా మనకు బాగానే ఆలోచన ఉన్నది కానీ వాళ్ళు మనకి ఇట్లా ఏవో ఇంత చెప్తారు, కానీ ఇట్లా మన వచ్చి చెప్తారు, విడిచిపెడతారు అన్నట్టు బస్. అసలు టైం కూడా ఇయ్యరు. పోయిన సంవత్సరం అట్లనే అయింది. మాకు ఏమేమో ఇస్తామని చెప్పిండ్రు, మరి అంటూనే ఏమి ఇయ్యలేదు అట్లా అన్నట్టు. చెప్పుడు మాత్రం చెప్తారు బాగానే, కానీ ఇయ్యరు అన్నట్టు అట్లా ఉన్నది.
ఒకవేళ ఇస్తే గింత మీరు ఏమేం చేయాలనుకుంటారు?
మేమైతే మంచిగా చేయాలన్నట్టు మనకు బాగానే ఇంట్రెస్ట్ ఉన్నది. మా ఉషేగాం గ్రామ పంచాయతీలో అయితే బాగానే ఇంట్రెస్ట్ ఉన్నది వ్యవసాయం గురించి చేయాలని. కానీ అట్లా మేము సార్లా కూడా చెప్తాము. ఇక మేము చెప్పంగానే ఆవంటారు, మరి ఇయ్యరు అన్నట్టు టైంకు అట్లా ఉన్నది.
మీకు వ్యవసాయ శాఖ ఇంకా ప్రభుత్వం వాళ్ళు కొంచెం సహాయకారం చేస్తే మీరు మంచిగానే చేస్తా అంటున్నారు ఇక.
మంచిగా చేస్తాము.
మరి ఇప్పుడు ఇంకా గోదలు ఎన్ని ఉన్నాయి మీకు? ఈ గొర్రెలు కానీ మేకలు కానీ కోళ్ళు ఇట్లాంటి ఏమైనా ఉన్నాయా? వీటిని పెంచుకునే ఆలోచన ఇంత మీకు ఉన్నదా?
ఆలోచన ఉన్నది, కానీ మన దగ్గర ఒక టెన్ పర్సెంట్ దాకా ఉన్నాయి మా ఊళ్ళో.
మీకెన్ని ఉన్నాయి?
మనకు ఒక ఇరవై ఉంటాయి ఆవులు. ఇరవై ఆవులు ఉంటాయి, ఒక ఇరవై మేకలు ఉంటాయి, రెండేమో ఎడ్లు ఉన్నాయి.
ఇవి అన్నీ మంచిగా మీకు పాలు ఇస్తాయి, మళ్ళా కంకల్ని ఎడ్లను కూడా ఇస్తాయి, మళ్ళా ఎరువు అయితే ముఖ్యంగా ఎరువు వస్తుంది.
ఇక మనకు ముఖ్యమైతే ఎరువు కోసం ఎరువు కోసం యూజ్ అవుతాయి. ఇక ఒకటేమి మనకు మరి అవిటికి ఉంచుదామంటే మేపతందుకు ఇప్పుడు జాగాలు లేవు.
జాగాలు లేవా?
ఏ కొద్ది ఉన్నా కూడా ఇక అందరు పత్తులు పెడుతున్నారు ఇప్పుడు. అందరు ఇక ప్రతి ఒక్కరు ఇక వ్యవసాయం చేస్తున్నారు. వీటికి కూడా మేపతందుకు బాగానే ఇది అవుతున్నది.
మరి పత్తి పంటకి ఇప్పుడు మీకు అడవి దగ్గర ఉంటుంది, ఈ అడవి పందులు కానీ అడవి జీవరాశులు ఏమన్నా నచ్చి నష్టం చేస్తాయా మీ పత్తి పంటను?
లేదు, బాగా నష్టం చేస్తాయి అవి. కోతులు, కొండెంకలు, మళ్ళా ఇవి అడవి పందులు, వీటితోటి బాగా ఇది ఉన్నది.
అడవి పందులు అవి పత్తిని కూడా తింటాయి.
పత్తిని కూడా తింటాయి, పత్తిని కూడా తింటాయి. ఇప్పుడైతే
వీటి నుంచి ఎట్లా కాపాడుకుంటున్నారు పంటని?
ఇక ఏం చేస్తావు, పోతాము రాత్రిపూట ఒక ఒక నాలుగైదు గంటల సేపు ఇట్లా ఇక లైట్ కొట్టుకుంటూ ఉంటాం అన్నట్టు. ఇక రాత్రి ఒక రెండు మూడు సార్లు పోతాం అన్నట్టు. అయినా కానీ మనకు కొద్దిగా భయం అనిపిస్తున్నది. ఒకళ్ళిద్దరు పోతాము అట్లా అన్నట్టు.
మరి ఈ పత్తి లాస్ట్ ఇయర్ దాకా ఎంత వెళ్తుంది అనుకుంటున్నావు? ఇప్పటికే ఒక కోనలో మీకు నూట ఎనభై కిలోలు వెళ్ళింది, లాస్ట్ దానికి ఎంత వెళ్తుంది అనుకుంటున్నావు మరి?
మొత్తం ఇరవై నుంచి ఇరవై ఐదు కుంటలు వెళ్తుంది.
అంటే పోయిన సంవత్సరం ఎంత వెళ్ళింది?
ఇక పోయిన సంవత్సరం యాభైకి పైన అయింది, యాభై రెండు యాభై మూడు కుంటలు అయింది.
మరి ఇప్పుడున్న ధర మీకు మంచిగానే ఉన్నది? మరి పత్తి ధర ప్రభుత్వం చెప్పింది కదా మద్దతు ధర గింత అని, ఇది మంచిగానేనా మీకు సరిపోయిందే?
అంటే సరిపోలేదు కానీ ఇక అయినా కానీ ఇక మా దగ్గర జైనులు సీసాయి పోయిన సంవత్సరం ఉండే, ఈ సంవత్సరం అయితే ఇంకా చాలా కాలేదు. మా దగ్గర ఇంకా ఒకళ్ళు ఇద్దరు తీసుకుపోయినరు, అయితే Adilabad తీసుకుపోయినరు. మా దగ్గర ఇంకా సీసాయి చాలా అయ్యేది ఉన్నది ఇంకా అట్లనే ఉన్నది.
మంచిది నర్సింములు, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ పత్తి పంటల మీరు అనుకున్నంత పత్తి వెళ్ళాలని కోరుకుంటూ, ఇంకా మీరు రెండో పంట కూడా వేసి లాభాలు సాధించాలని కోరుకుంటూ మీ పత్తి పంట గురించి మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. రామ్ రామ్.
Ram Ram. Thanks sir.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.